జిల్లాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా ఇప్పుడు 26 జిల్లాలను 28 జిల్లాలుగా మారుస్తూ క్యాబినెట్ నిన్న ఒక ఆమోద ముద్ర వేసింది. దీనికి సంబంధించి గెజిట్ నోటిఫికేషన్ కూడా 31వ తేదీన ఇచ్చి జనవరి 1 నుంచి కూడా ఈ కొత్త జిల్లాలన్నీ కూడా పూర్తి స్థాయిలో అమలులోకి వచ్చేలాగా కూడా క్యాబినెట్ ఆమోదం తీసుకోవటం జరిగింది. అయితే ఈ సందర్భంలోనే రాయచోటి ఏదైతే ఉందో రాయచోటి జిల్లా కేంద్రంగా దానిని మార్పు చేస్తూ కూడా నిర్ణయం తీసుకున్నారు. అక్కడే రాంప్రసాద్ రెడ్డి కొంత భావోద్వేగానికి కూడా గురవటం జరిగింది. ఆ క్యాబినెట్ అయిపోయిన వెంటనే కూడా ఆయన కొంచెం కన్నీటి పర్యంతమవుతూ కూడా వచ్చి కారెక్కిన దృశ్యాలు మనందరం కూడా చూసాము. అయితే ఆయనకున్నటువంటి అనుబంధం ఎలాంటిది ఆ జిల్లాతో, మనతో మాట్లాడేందుకు అసలు ఎందుకు అంత భావోద్వేగానికి గురయ్యారనేది మనతో మాట్లాడేందుకు మండేపల్లి మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఆ క్యాబినెట్ అనంతరం మీరు ఇట్లా అంత కన్నీటి పర్యంతమవుతూ కూడా రావటం చాలా మందికి కూడా చాలా ఫీల్ అయ్యారు, ఎందుకు ఎంత భావోద్వేగానికి గురయ్యారని, అసలు ఏంటి దానికి కారణం?
మొట్టమొదటిగా రాజకీయాల్లో చిత్తశుద్ధి ఉండాలండి. నిన్న జరిగిన సంఘటన విషయానికి వస్తే ఇది కేవలం నా మంత్రి పదవికో, నా శాసనసభ సభ్యత్వానికో, నా కుటుంబానికి సంబంధించిన ఇష్యూ కాదు. ఇది wholly related to hearts of many people in total constituency. 4.5 లక్ష జనాభా, 2.5 లక్ష ఓట్లున్న నియోజకవర్గం అది. గత 5 పర్యాయాలు ఇదే నియోజకవర్గం నుంచి మేము శాసనసభ్యులుగా మా కుటుంబం ఉంది. అలాగే ఎవరు జిల్లా కేంద్రంగా ఆ రోజు ఏర్పాటు చేసింది ఒక పక్కన పెడితే, జనాలు అనేవాళ్ళు దాని మీద ఒక ఎమోషనల్గా బాండింగ్ ఏర్పాటు చేసుకుంటారు. అక్కడున్న వ్యాపారస్తులు అయితేనే, అలాగే అక్కడ ఈ 3-4 సంవత్సరాల నుంచి వచ్చిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కొన్ని ఆశలు ఉంటాయి ప్రతి ఒక్కరికి. అన్ని వేల వందలాది వేల మంది యొక్క మనసులో ఉన్న మాట నెరవేరలేదే అనే బాధ ఫీల్ అయ్యి ఎమోషన్ కావడం జరిగిందే తప్పక ఇది ఏదో నా సొంత పని అయితే కాదు. ఇంకొకటి చెప్తున్నాం, రాజకీయ నాయకునికి అల్టిమేట్గా ప్రజలే న్యాయ నిర్ణేతలు. మమ్మల్ని ఆ స్థానంలో కూర్చొని పెట్టారే కాబట్టి ఈరోజు మేము క్యాబినెట్ మంత్రిగా క్యాబినెట్ సమావేశంలో ఉన్నా. అలాగే నేను క్యాబినెట్ మంత్రిగా ఉండి కూడా నా సొంత నియోజకవర్గ ప్రజలకు సంబంధించిన ఇష్యూలో నేను సక్సెస్ కాలేకపోయినా కానీ అది ఒక్కటి ఒక పక్కన నాకు ఉంటే, రెండో పక్కల నాకు భవిష్యత్తునిచ్చి నాకు బీఫామ్ ఇచ్చి ఎమ్మెల్యేని చేసి మంత్రి చేశారు Chandrababu Naidu గారు, నా పార్టీ. అలాగే గత 18 నెలల నుంచి ఎన్నో అడిగిన వెంటనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో నాకు సహకరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ 16-17 నెలల్లో 2 సార్లు నా నియోజకవర్గానికి సీఎం గారు రావడం కూడా జరిగింది. ఇంకా కొన్ని నియోజకవర్గాలకు ఒకసారి కూడా పోలేదు. ఇవన్నీ గుర్తొచ్చినప్పుడు మనసు కలిసివేసింది. ఇంకొకటి, ముఖ్యమంత్రి గారు కూడా పదే పదే గత 2 రోజుల నుంచి నేను కూడా ఎంబరాజింగ్గా ఫీల్ అవుతున్నాను, బాధగా ఉంది, నువ్వు ఇంత ట్రై చేసినావు, బట్ మనము ఉన్న నియోజకవర్గాల్లో ఎక్కడ దీన్ని కాంపెన్సేట్ చేయలేకపోతున్నాము, అవతల వాళ్ళు వినడం లేదు, యువతలు వినకపోతే ఎట్లా అని చెప్పి ఓదార్చే ప్రయత్నం జరిగి, రెండో పక్కల కూడా అభివృద్ధికి సంబంధించి ఏ విధమైన ఆటంకాలు ఉండవు, రేపు భవిష్యత్తులో కూడా ఏదైతే మన మధ్య కమిట్మెంట్ ఉందో అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలోనైతేనే అభివృద్ధి విషయంలో నేను సహాయ సహకారాలు అందిస్తాను, ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మీరు పని చేయమని చెప్పడం జరిగింది. అంతే తప్పగా ఏదో వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు, సోషల్ మీడియాలో నెగిటివ్గా పెడుతున్నారంటే, ఒక మనిషి ఏడ్చినాడంటే ఈ కాలంలో ఏదో ఒకటి ఇంటర్నల్గా ఏదైనా పెయిన్ ఉంటేనే ఏడుస్తాం. ఈరోజు చాలామంది వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు, ఏదో దొంగ ఏడుపు అంటున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి మీరంతా నన్ను ట్రోల్ చేస్తున్నారు, ఇదే జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి 25 సంవత్సరాలు పనిచేసినాము, ఈరోజు మీరు సాక్షి ప్లాట్ఫామ్ నుంచి ఇంకో ప్లాట్ఫామ్ మీద నా మీద కామెంట్ చేస్తున్నారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు ఒక 10 రోజులు ఏడ్చినాం జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ, ఇంతకంటే ఎక్కువ సంఘీభావం తెలిసినాం. అంతేగాని ఆ మూమెంట్ అనేది చాలా ప్రీషియస్, ఆ టైంకు అది కంట్రోల్ చేసుకోలేము అంతే.
అంటే జిల్లా కేంద్రంగానే రాయచోటిని ఉంచాలని మీ వాదనను వినిపించినప్పుడు సీఎం చంద్రబాబు నుంచి మీకు ఎలాంటి భరోసా లభించిందంటారు అక్కడ?
వెరీ ఫ్రాంక్ అండి, 27 నవంబర్లో ఇది నోటిఫికేషన్ రావడం జరిగింది, గెజిట్. ఆ గెజిట్లో కూడా కొత్త జిల్లాల ఏర్పాటు గురించి చర్చ జరిగింది. మార్కాపురము, మదనపల్లి, అలాగే పోలవరం. అన్నమయ్య జిల్లాలో ఉన్న నియోజకవర్గాలను తీసేసి కొత్త జిల్లాగా ఏర్పాటు చేస్తున్నాము, ఉండే 3 నియోజకవర్గాలు కేంద్రంగా రాయచోటి ఉంటుందని క్లుప్తంగా ఉంది. అందుకు మేము ఈ 27 రోజులు కూడా సంతోషంగా ఉన్నాం. డేట్ దగ్గర పడే కొద్దీ దీన్ని సెటిల్ చేయాలా, 31వ తారీఖు ఇది ఏర్పాటు కావాలన్నప్పుడు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఆయనకు వచ్చిన ప్రెషర్లు, మిగతా నియోజకవర్గాల సమీకరణ, ఇది purely related to single district కాదు. ఓ పక్కల మదనపల్లి జిల్లా, ఈ పక్కల అన్నమయ్య, కడప, తిరుపతి జిల్లాకు సంబంధించి గూడూరు ఒకటి ఉంది, నెల్లూరు, అంటే చాలా సైంటిఫిక్ ఈక్వేషన్ ఉంది దీంట్లో. ఇవన్నీ అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నాను. నేను వైసీపీ వాళ్ళకి ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, మీకు 175 నియోజకవర్గాలు ముఖ్యమే, మీరు ఒకే దాని మీద అందరు నాయకులు వచ్చి పోరాడతారా? రాయచోటి జిల్లా కేంద్రం చేస్తామని చెప్పి మీరు జగన్మోహన్ రెడ్డిని తిరిగితే ఒప్పుకుంటారా? ఆయన వస్తాడా చెప్పండి? ఎవరైనా కూడా మనం ఒక నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళం, మనం మన ప్రాంతం కోసమే పోరాడతాం తప్పక ఎక్కడా దీంట్లో స్వలాభం కానీ ఇంకా దీంట్లో ఏమన్నా మన యొక్క ఎక్కడన్నా మనం సాటిస్ఫై చేసుకోవాలనేది కూడా ఎక్కడ ఉండదు.
అంటే క్యాబినెట్ నుంచి వచ్చేసిన తర్వాత మీకు సీఎంఓ నుంచి ఫోన్ రావటం, తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి గారిని కలవటం, ఆ తర్వాత మళ్ళీ అప్పుడు ఆ తర్వాతనే మీరు మీడియా ముందుకు కూడా వచ్చారు. అంటే ఎలాంటి భరోసా ఇచ్చారు? అంటే జిల్లా కేంద్రంతో సమానంగా రాయచోటిని కూడా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారా? ఏం చెప్పారు?
మొట్టమొదటిగా ఎండ్ ఆఫ్ the day జిల్లా కేంద్రం ఉన్నా ఉండకపోయినా కూడా మా మోటో అయితే రాయచోటిని డెవలప్ చేయాలండి. దాంట్లో ఇప్పుడు వరకు వచ్చిన ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో దాని ద్వారా రాయచోటి పట్టణమే కాదు, నా నియోజకవర్గంలో 6 మండలాలను సస్యశ్యామలం చేయాలి. డ్రింకింగ్ వాటరు, అలాగే రెండోది ఇరిగేషన్ సెక్టర్లో రెండు దానిల మీద క్లియర్గా గత 18 నెలల నుంచి వర్కులు జరుగుతూ ఉన్నాయి. మెయిన్ మా బాధ ఏమంటే మన బిడ్డల భవిష్యత్తు కోసం రాయచోటి టౌన్ అనేది బాగా డెవలప్ చేసుకోవాలి. అక్కడ ఆఫీసులు ఉంటాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుతుంది, జిల్లా కేంద్రం అయినప్పుడు దానికి రిలేటెడ్గా రియల్ ఎస్టేట్ పెరుగుతుంది, కొన్ని ఫ్యాక్టరీలు వస్తే ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. ఒక ప్లాన్తో ఉంటాం ప్రతి ఒక్కరం. అది జరగలేదన్నప్పుడు ఎవరికైనా బాధ ఉంటుంది. రెండోది ఏంటంటే దీన్ని తప్పకుండా ఇప్పుడు జరిగిన దాన్ని ఒక లెసన్గా తీసుకొని మాకు కూడా ఇంకా పనిచేసేదానికి ఒక అవకాశం వచ్చింది అనుకుంటున్నా తప్పక ఎక్కడ నిరుత్సాహం కానీ నిస్పృహ కానీ ఎక్కడా లేదు.
వైసీపీ విమర్శలకు మీరు ఏ విధంగా కౌంటర్ ఇస్తారండి?
నేను ఒకటే చెప్తున్నానండి, వైసీపీకి ఎక్కడ చిత్తశుద్ధి ఉందండి? వైసీపీ నాయకులకు చిత్తశుద్ధి ఉంటే ఈ 18 నెలల్లో ఒకటన్నా పనికొచ్చే పని చేశారని అడుగుతున్నా. అంటే నేనేదో నన్ను టిట్ ఫర్ టాట్ అనడం నేను ఇష్టం లేదు. మెడికల్ కాలేజీలది ఒక నెల నుంచి మారు మోగించినారు, ఇంకా మెడికల్ కాలేజీ పక్కన పెట్టేసినారు, ఇంకా రాయచోటి ఇష్యూ మొదలుపెట్టి ఇంకా ఒక నెల చేస్తారు, ఇంకేదైనా ఒక ఇష్యూ వస్తే ఒక నెల చేస్తారు. రైతుల మీద దండయాత్ర చేస్తారు. అంటే నేను చెప్తా ఉండేది ఏంది, మీది ఇది ప్యూర్లీ రిలేటెడ్ టు నా కాన్స్టిట్యున్సీ. ఇది నీకు రాష్ట్రం అంతా సోషల్ మీడియాను మీరు స్పందించే అవసరం లేదు. మీ నాయకత్వం కూడా కేవలం రాయచోటి మీదే పనిచేస్తుంది, అంత ధైర్యం ఉందా చెప్పండి? వాళ్ళకు కూడా 175 నియోజకవర్గాలు ముఖ్యం, అక్కడున్న ప్లేస్మెంట్లు అవసరం, అక్కడున్న భౌగోళిక పరిస్థితులను బట్టి హైకమాండ్ నిర్ణయం తీసుకుంటుంది తప్పక అదే మీరు సామాజిక సమీకరణలు అలాగే భౌగోళిక సమస్యలు పరిగణించి ఆ రోజు అన్నమయ్య జిల్లా ఏర్పాటు చేసింటే ఈ పరిస్థితి ఉండేది కాదు కదా.
మొత్తానికి చూసుకున్నట్లయితే వైసీపీకి ఎలాంటి చిత్తశుద్ధి కూడా లేదు ఏపీ ప్రజల పట్ల. వాళ్ళు అంతా కూడా విమర్శలకే పరిమితం అవుతున్నారని చెప్పి కూడా మండేపల్లి చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు దగ్గర నుంచి తమకు స్పష్టమైన ఆదేశాలు వచ్చాయని, తమ రాయచోటిని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు కాబట్టి మాకు ఎలాంటి ఇబ్బంది లేదు ప్రస్తుతానికి అని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో లక్ష్మీ, వన్ ఇండియా న్యూస్, విజయవాడ.